చాలామందికి సందేహం అంటే అసలు మా పేరులో కరెక్షన్ అవసరమా లేదా, సో మా పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా. సో మీ అందరికీ సమాధానం. సో నేనేం చేస్తానంటే మీరు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే మీ పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. సో మీ పేరు బాగాలేకపోతే నా అపాయింట్మెంట్ తీసుకోమని మీకు నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ number ఉంటే ఏ రాంగ్ number ఉంది, దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి కూడా నేను క్లియర్గా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. సో పేరులో ఒక పేరులో ఓవల్స్ ఎన్ని ఉండాలి, కాన్సనెంట్స్ ఎన్ని ఉండాలి, బ్యాలెన్స్ ఎలా ఉండాలి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక పిలిచే పేరులో ఒక ఐ ఒక యు మాత్రమే ఉండకూడదు. Like Suri, like UV, like Puli cinema, like నిప్పు సినిమా. ఒక యు ఒక ఐ ఉంటే జీవితం తలకిందులైపోతుంది. సో ఎవరి పేరైనా హీరో విష్ణు కావచ్చు, సింధు కావచ్చు, బిందు కావచ్చు, చిరు కావచ్చు, ఇలాంటి పేర్లు ఒక I, I అంటే nine, you అంటే three, ట్వెల్వ్ number వల్ల జీవితం బాగా ముందుకెళ్ళి వెనక్కి రావాలి. దీన్ని reverse number, victim number, sacrifice number అంటారు. ఈ number వాళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావు, మోసపోతారు, డబ్బులు ఇచ్చి శత్రువులు కొనుక్కున్నట్టు తయారు చేసినట్టు. సో మీ పేరులో అచ్చులు అల్లులు గమనించండి. ఒక ఐ ఒక యు ఉంటే పన్నెండు, దీన్ని రివర్స్ number అంటారు. అదే ఒక పిలిచే పేరులో ఒక ఐ ఒక యు ఒక ఏ వస్తే ఐ అంటే nine, you అంటే three, ఏ అంటే one, పదమూడో సంఖ్య మృత్యు సంఖ్య. కునాల్ సింగ్, సో ఈ అబ్బాయి ఇరవై తొమ్మిదేళ్ళకి హీరో, ఒక సినిమాలో సోనాలి బింట్రే పక్కన చేశాడు, పెద్ద హిట్ అయింది. ఇరవై తొమ్మిదేళ్లకి ఆర్థిక ఇబ్బందులతో సూసైడ్ చేసుకున్నాడు కునాల్ సింగ్. సుశాంత్ సింగ్ సూసైడ్లు చేసుకోవద్దు అని చెప్పి చికోరి సినిమాలో యాక్ట్ చేసిన సుశాంత్ సింగ్ యుఏఐ ఎఫెక్ట్ వల్ల, నేను చెప్పేది కేవలం ఒక యు ఒక ఏ ఒక ఐ, మళ్ళీ వేరే లెటర్స్ ఉంటే ఇది వర్తించదండి. సో ఈ పదమూడు సుశాంత్ సింగ్ ముప్పై మూడేళ్ళకి సూసైడ్ చేసుకున్నాడు. యువరాజ్ సింగ్లో ఈ నంబర్స్ ఉండి ముప్పై ఏళ్ళకే క్యాన్సర్ అటాక్ అయ్యింది. సింగర్ సునీతలో యుఐఏ ఉండి డైవర్స్ అయ్యింది. సో మళ్ళీ మ్యారేజ్ చేసుకుని అందరికీ ఇలా మళ్ళీ మ్యారేజ్ చేసుకుని మళ్ళీ ప్రశాంతమైన జీవితం గడిపే అదృష్టం అందరికీ ఉండదు. ఇలా కామన్గా యుఐఏ ఉండే పేరులో తులసి, మాధురి, మురళి, సునీత, పూజిత, మయూరి, సుప్రియ, రుత్విక, ఈ పేర్లన్నీ కూడా మృత్యు నంబర్స్ ఉన్నవే. సో ఇలాంటి పేర్లు మన బిడ్డలకు పెడితే వీళ్ళు ఎన్నో కష్టాలు నష్టాలు. ఈ మధ్య చూస్తున్న బిడ్డకు చిన్న పిల్లలు పుట్టిన బిడ్డ ఇలాంటి పేర్లు యుఐఏ తీసుకొస్తున్నారు. ఇలాంటి పేర్లు ఉన్నవాళ్ళు ఒక్కసారిగా కూలిపోతారు. And U I A is equal thirteen. దివ్యభారతిలో key compound number thirteen, పంతొమ్మిదేళ్లకే ఐదో ఫ్లోర్ని తోసేశారా, పడిపోయిందా నాకైతే తెలీదు, ఆ అమ్మాయి లేదు. రాహుల్ గాంధీలో పదమూడు, యాభై నాలుగేళ్ళు ఇంకా మ్యారేజ్ కాలేదు. రాజీవ్ గాంధీలో పదమూడు అకాల మృత్యు. సంజయ్ గాంధీలో పదమూడు వల్ల చాలా చిన్న ఏజ్లో చనిపోవడం జరిగింది. సో యుఐ అంటే పన్నెండు రివర్స్ లైఫ్, యుఐఏ అంటే పదమూడు డెత్ నంబర్స్. అదే ఒక పిలిచే పేరులో ఐఐఏ రాకూడదు, ఐఐఏ మాత్రమే వస్తే is equal to nineteen, మానసిక ఆందోళన, డిప్రెషన్ అండ్ హెల్త్ ప్రాబ్లం. ఇలా ఐఐఏ ఉన్న సావిత్రి హెల్త్ ప్రాబ్లంతో చనిపోతే నలభై రెండుకి సిల్క్స్ మీద డిప్రెషన్లో ఉరేసుకుంటే, శ్రీహరి ఐఐఏ వల్ల హెల్త్ ప్రాబ్లంతో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ చనిపోవడం జరిగింది. మన యాంకర్ శ్రీవాణికి పెద్ద యాక్సిడెంట్ అయింది. ఇలా I nine I nine A one is equal to nineteen, మానసిక ఆందోళన, డిప్రెషన్ అండ్ సూసైడ్ number. ఒక పిలిచే పేరులో రెండు ఈలు రెండు ఏలు ఉండకూడదు. ఈ అంటే five, ఈ అంటే five, ఏ అంటే one, ఏ అంటే one, twelve number like Sangeetha. Twelve number will give reverse life. జీవితం ఒక్కసారిగా తలకిందులైపోతుంది. సో పేరులో పిల్లలకి ఎలాంటి నంబర్స్ పెడుతున్నాము, అచ్చులేంటి అల్లులేంటి టోటల్ చూసుకోవాలి. మంచి నంబర్స్ ఉంటేనే లైఫ్ బాగుంటుంది. రాంగ్ నంబర్స్ పెట్టేసి మనం పిల్లల లైఫ్ బాగుండాలంటే బాగుండదండి. మనం పిల్లలకి ఏ నంబర్స్ పెడతామో దాన్ని బట్టే లైఫ్ ఉంటుంది. మంచి నంబర్స్ పెడితే మంచిగా, చెడ్డ నంబర్స్ పెడితే చెడ్డగా, న్యూట్రల్ నంబర్స్ పెడితే న్యూట్రల్గా. ఎందుకు న్యూట్రల్గా ఇవ్వాలి, ఎందుకు బ్యాడ్గా ఇవ్వాలి? మన పిల్లల బంగారు భవిష్యత్తుకి మనం పునాదులు వెయ్యాలి. మనం చక్కటి పేర్లు ఇవ్వాలి. ముద్దు పేర్లు వాడకూడదు, ముద్దు పేర్లు బ్యాన్ చేయాలి. యాభై ఏళ్ళకి వచ్చే షుగరు ఇరవై ఏళ్ళకి వస్తూ ఉంది, అరవై ఏళ్ళకి రావాల్సిన గుండె జబ్బులు పదహైదు, పదహారు, ఇరవై, ఇరవై రెండు ఏళ్ళు పిల్లలకు వస్తూ ఉంది. కారణం ముద్దు పేర్లు వాడడం వల్ల జబ్బులు తొందరగా ఎక్కువైపోతున్నాయి. సో మనము పిల్లలకి ఎలా పిలవాలి, ఎలా సంతకం చేయాలి, ఏ కలర్ బట్టలు వేసుకోవాలి, ఏది అవాయిడ్ చేయాలి, ఏ లక్కీ స్టోన్స్ వేసుకోవాలి, సంతకం ఎలా చేయాలి, ఇవన్నీ నేను చెప్తాను. ఇవన్నీ ఫాలో అవడం ద్వారా పిల్లల లైఫ్ అంతా బంగారుమయంగా ఉంటుంది. బంగారు భవిష్యత్తు కలలు కలగనండి, సాకారం అయ్యేలాగా నేను దారి చూపిస్తాను.
సో నేను ఇచ్చే కరెక్షన్స్ ఫాలో అవ్వండి, పిల్లలు లైఫ్ అంతా కూడా వెలుగుతూనే ఉంటారు. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ రాసుకోండి, nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. స్క్రీన్లో కనిపించిన రెండు నంబర్స్ కూడా మీరు డీటెయిల్స్ పంపవచ్చు. మీరు పంపిన మీరు సమస్యలు పెట్టకండి. సో మీ పేరుని డీటెయిల్స్ని ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టండి, తెలుగులో పెట్టకండి. చాలామంది సమస్యలన్నీ పెట్టేస్తున్నారు. సో దయచేసి ఓన్లీ పేరు, date of birth, time of birth, place of birth పెట్టండి. నేను మీ పేరుని స్టడీ చేసి మీకు వాయిస్ ఇస్తాను. బాగలేని వాళ్ళు తొందరగా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని పేరులో ఒక అక్షరం మార్చిస్తాను. దీని ద్వారా లైఫ్ అంతా మీరు విజయవంతంగా లైఫ్ని లీడ్ చేసేటట్టు నా numerology, మా నాన్నగారి numerology మీకు గైడ్ చేస్తుంది. గాడ్ బ్లెస్ you all అండి.